లైఫ్లో నువ్వు ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సొంతంగా చెయ్యు. ఎవరు support చేయకపోతే నీది నువ్వు సపోర్ట్ చేసుకో, నీది నువ్వే నీ ధైర్యం నువ్వే పెంచుకో, అర్థమవుతుందా? ఎవరు నీకు సపోర్ట్ చేయకపోయినా నీది నువ్వే సపోర్ట్గా ఉండు, అర్థమవుతుందా? లైఫ్లో కొన్ని సందర్భాల్లో నీకు ఎవరు సపోర్ట్ చేయరు, అప్పుడు నీ సపోర్టే నీకు ఇంపార్టెంట్. సో నీ support నీకు ఆటోమేటిక్గా నువ్వు సక్సెస్ అవుతావు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీ గురించి నువ్వు ఆలోచించు, నీ గురించి నువ్వు తెలుసుకో. దాంతోపాటు నువ్వు వర్క్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అది ఎలాంటి వర్క్ అయినా గుర్తుంచుకో. సో దాంతోపాటు అది లీగల్గా ఉండాలి, ఇల్లీగల్ది కాదు, లీగల్ది కరెక్ట్ వర్క్ చేయి, దాంతోపాటు రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ డిసిప్లిన్, కన్సిస్టెన్సీ, డెడికేషన్గా పెట్టి కరెక్ట్ వర్క్ చేయు, ఫోకస్ పెట్టి పని చేయు. అమ్మాయిల జోలికి వెళ్ళకు, అమ్మాయిల జోలికి వెళ్ళాక లైఫ్లో నువ్వు సక్సెస్ కావు. అండ్ ఈ మూడు పాటించు, డిసిప్లిన్, డెడికేషన్, కన్సిస్టెన్సీ. ఈ కంటిన్యూ చేసుకుంటే నువ్వు లైఫ్లో ఏ వర్క్ చేసినా సక్సెస్ అవుతావు, లేకుంటే ఎప్పటికి కావు. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు ఎడ్యుకేట్ అయిన తర్వాత నువ్వు డబ్బు సంపాదించు, దాంతోపాటు నీకు అన్నీ వస్తాయి లైఫ్లో, లేకుంటే ఏవి రావు. ఈవెన్ నీకు నీ దగ్గరికి అందమైన అమ్మాయి రావాలన్నా కూడా నువ్వు మంచిగా సంపాదించాలా, ఎడ్యుకేట్గా అయ్యి ఉండాలి, అర్థమవుతుందా? ఇది ఇంపార్టెంట్. సో ఎవరు నీకు సపోర్ట్ ఇవ్వకపోయినా నీకు నువ్వే సపోర్ట్గా ఉండు, అలోన్గా ఉండు. సో ఎవరిని అందరి గురించి తెలిసినాక కూడా నువ్వు అందరితోటి మంచిగా ఉండాల్సిన రూల్ ఏం లేదు. సో నీకు నువ్వు సపోర్ట్గా, నువ్వు సపోర్ట్ చేసుకో అండ్ నీకు నువ్వు సపోర్ట్గా ఉండు, అప్పుడే లైఫ్లో సక్సెస్ అవుతావు. ఎవరి గురించి ఆలోచించకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, సరేనా? రైట్ మరి.